హలో హాయ్ అండి, నమస్తే. మనం వచ్చేసి టాపిక్లోకి వెళ్లే ముందు మన ఛానల్లో గత వారం రోజుల కింద 2 వీడియోలు కాటన్ గురించి, రైతన్నలు మార్కెట్లో ఏ ఏ పత్తి విత్తనాలు కొంటున్నారో వాటి గురించి పూర్తి వివరాలు అయితే చెప్పాము. అయితే మన సొంత పొలంలో ఏ విత్తనాలు వేసుకుంటున్నాం అనే విషయానికి వస్తే, నేనైతే లాంగ్ డ్యూరేషన్లో వచ్చేసి 2 వెరైటీలు ఎంచుకోవడం, అలానే షార్ట్ డ్యూరేషన్గా ఒక 2 వెరైటీలు ఎంచుకున్నాము. అలానే రైతన్నలకు కూడా మోస్ట్ అంటే నాకు నచ్చి బెస్ట్గా అనుకున్న ఈ పత్తి విత్తనాల పేర్లు మీ ముందుకు చెప్పడం జరుగుతుంది. అయితే దాంట్లో మొదటిగా నేను ఎంచుకోబోయే విత్తనాల్లో నాథ్ సీడ్స్ కంపెనీ నుంచి, నాథ్ బయో సీడ్స్ కంపెనీ నుంచి ఒక విత్తనం ఉంటుంది. అలానే యుఎస్ అగ్రి సీడ్స్ కంపెనీ నుంచి ఒక విత్తనం ఉంటుంది. అలానే శ్రీరామ సీడ్స్లో కూడా ఒక విత్తనం. ఇలా లాంగ్ డ్యూరేషన్లో అంటే 160 రోజుల నుంచి 180 రోజులు, అలానే మనం వాటర్ పెడుతూ ఉంటే వర్షాధారం కింద కాకుండా నీళ్లు కడుతూ ఉంటే కూడా కొద్దిగా అటు ఇటు మళ్ళా ఎక్కువ రోజులు పంట రావడానికి కూడా అవకాశం ఉంటుంది. అయితే దాంట్లో మొదటి వెరైటీ వచ్చేసరికి నాథ్ సీడ్స్ వాళ్ళది సాంకేత్. సాంకేత్ అనేది టాప్ అండ్ టాప్ వెరైటీ. దీంట్లో ఉన్న లక్షణాలు ఏంటి అనే విషయానికి వస్తే, మొదటిగా 140 రోజులు 160 రోజుల వరకు కూడా చెట్టు ఎక్కడ కూడా గ్రీన్నెస్ తగ్గకుండా మంచి ఏపుగా పెరిగి సైడ్ బ్రాంచెస్ కూడా ఎక్కువ మోతాదులో రావడం, కాయలు కూడా దగ్గర దగ్గర గెలుపులు ఉండడం, అలానే పత్తి తీయడానికి వీలుగా ఉండడం, మరీ బౌల్ అంటే కాయ కూడా మరీ విపరీతమైన లావు లేకుండా కాయ మీడియం సైజులోనే ఉండి బెస్ట్ వంగడంగా ఎంచుకోవడానికి ఇదొక నాథ్ సీడ్స్ లో సాంకేత్ అనే విత్తనం మంచి విత్తనంగా మనం తీసుకోవచ్చు. నేను కూడా అదే విత్తనాన్ని సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. అయితే మనమైతే ఈ నాథ్ సీడ్స్ గురించి చెప్పాలంటే గత సంవత్సరం పోయిన సంవత్సరం కూడా ఈ విత్తనం అనే విషయానికి వస్తే చాలా చోట్ల కూడా దొరకపోయేది కాదు. అంటే కొన్ని ఏరియాల్లో ప్రతి రైతన్న కొన్ని రైతన్నలు సక్సెస్ అవ్వచ్చు, కొంతమంది అవ్వకపోవచ్చు. మాకు తెలిసి మన కర్నూలు జిల్లా వరకు మనం సక్సెస్ అయిన దాంట్లో ఈ నాథ్ సీడ్స్ వాళ్ళది మాకు నచ్చడం వల్ల ఈ వెరైటీని ఎంచుకోవడం జరుగుతుంది. నాథ్ సీడ్స్ వాళ్ళది సంకేత్. అయితే రెండో విత్తనానికి వచ్చేసరికి యుఎస్ అగ్రి సీడ్స్ వాళ్ళది 7067. దీని గురించి చెప్పాల్సిన పని లేదు, ప్రతి రైతన్నకు కూడా తెలియాల్సిందే ఇది. ఎందుకంటే ఎన్నో ఇప్పుడు 2-3 సంవత్సరాల నుంచి కూడా పూర్తిగా బ్లాక్ లో నడిచిన విత్తనం. అయితే ఈ సంవత్సరానికి వచ్చేసరికి అన్ని మార్కెట్ ఇప్పుడు ఎంఆర్పి రేటుకు మించి అమ్మట్లేదు. కరెక్ట్ గా 900 ఎంఆర్పి ఉంటే 900 రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. ఈ నాథ్ సీడ్ సంకేత్ అన్న కొద్దిగా అటు ఇటు కొంచెం కొన్ని ఏరియాలో బ్లాక్ లో నడుస్తుందని చెప్తున్నారు. ఆ సంకేత్ విత్తనం కానీ ఈ US 7067 కానీ మంచి విత్తనాలు, లాంగ్ డ్యూరేషన్ లో ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతన్న వేసుకోదగ్గ విత్తనాల్లో ఇవి మొదటిగా నేనైతే నాథ్ సీడ్స్ వాళ్ళది సంకేత్, రెండో విత్తనం వచ్చేసి US 7067. అయితే ఇంకొక వెరైటీ కూడా ఉంది లాంగ్ డ్యూరేషన్ లో అని చెప్పే కదా, శ్రీరామ సీడ్స్ లో శక్తి ప్లస్, ఇది కర్నూలు జిల్లాలో మా ఏరియాలో ఎక్కువగా వేస్తూ ఉంటాం. ఇది ఒక శక్తి ప్లస్ అనే విత్తనం కూడా చాలా మంచి వెరైటీ. అలా ఈ మొదటి స్థానం అయితే నేను ఖచ్చితంగా ఈ మూడు వెరైటీలు అనుకున్నాం. మేజర్గా తీసుకునే విత్తనం అయితే మొదటిగా 100% నార్త్ సీడ్స్ వాళ్ళది సంకేతు, తర్వాత US 7067. అయితే షార్ట్ డ్యూరేషన్లో మనము రెండవ పంట తీసుకోవాలి, తర్వాత మనకి తొందరగా వచ్చి సెకండ్ క్రాప్ కూడా రావాలి. అయితే నేను ఈ షార్ట్ డ్యూరేషన్ గురించి చెప్పే ముందు ఈ లాంగ్ డ్యూరేషన్లో చెప్పే విషయానికి వచ్చేసరికి ఎటువంటి పొలంలోనైనా వేసుకోవచ్చు, కానీ ఖచ్చితంగా వాటర్ ఉన్న పొలాల్లో మాత్రం ఇంకా ఎక్కువ దిగుబడి సాధించే అవకాశాలు అయితే ఉంటాయి. ఎందుకంటే ఇవి లాంగ్ డ్యూరేషన్ కాబట్టి, ఎక్కువ రోజులు పంట పండే విత్తనం కాబట్టి దీనికి వీలైనంత వర్షాలు ఎక్కువే కావాలి, నీళ్లు కూడా ఎక్కువగా ఉండేటట్టు ఉంటేనే రైతన్నలు ఎంచుకోండి. ఖచ్చితంగా వాటర్ సమస్య లేకుండా ఉంటేనే ఈ విత్తనాలు 100% సక్సెస్ అవుతాయి. అలానే ప్రతి నేలకు కూడా సెట్ అవుతాయి, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. అయితే మనం తొందరగా పంట రావాలి చేతికి, షార్ట్ డ్యూరేషన్ వెరైటీల్లో ఎర్లీగా రైతన్నలకు ఎక్కువ దిగుబడి సాధించాలనే విషయానికి వస్తే గత 2024లో మంచి దిగుబడి సాధించిన వెరైటీల్లో నేను దగ్గరుండి నా తోటి రైతన్నలకు వేయించడం, తర్వాత నేను చూసి వాటిని నేను కూడా ఎంచుకోవడానికి అదే దాంట్లో వేదా సీడ్స్లో వచ్చేసి ఒకటి ప్లాటినం, తర్వాత రాశి సీడ్స్లో ఒకటి స్విఫ్ట్. ఇవి వచ్చేసి 120 నుంచి 150, 160 రోజుల్లో, మ్యాక్సిమం 140 రోజుల్లో పత్తి తీయడానికి అయితే రావడం జరుగుతుంది. ఖచ్చితంగా 160 రోజులకి క్రాప్ అనేది ఏం లేకుండా క్లోజ్ చేసుకోవచ్చు. 160 రోజుల తర్వాత మన క్రాప్ తీసేసి ఏ పంట అయినా సెకండ్ క్రాప్ వేసుకోవడానికి బెస్ట్ సెగ్మెంట్స్. ఇప్పుడు నేను చెప్పిన ఈ నాలుగు వెరైటీలు కూడా ఒకటికొకటి నీళ్లు కట్టుకుంటే 20 క్వింటాలు వచ్చినట్టు ఉన్నాయి. బయలు పొలాల్లో 10-12 క్వింటాలు వచ్చిన వెరైటీస్ ఇవన్నీ. ప్రతి ఒక్క రైతన్న కూడా ఇప్పుడు లాంగ్ డ్యూరేషన్లో నార్త్ సీడ్ సంకేతు, US 70 సెక్యం. ఇది షార్ట్ డ్యూరేషన్లో వచ్చేసి ఇది వచ్చేసి ప్లాటినం, స్విఫ్ట్. ఈ రెండు వెరైటీలను, ఆ రెండు వెరైటీలు మొత్తం ఈ నాలుగు వెరైటీలు మేము వేసుకుంటున్నాం. ఇదే వెరైటీలు ప్రతి ఒక్క రైతన్న కూడా వేసుకోదగ్గ వెరైటీలు అంటే ధైర్యంగా ఖచ్చితంగా వేసుకోవచ్చు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. అలానే మీ తోటి రైతన్నలను కూడా మీరు పలానా చోట నేను చెప్పిన విత్తనాన్ని నలుగురితో కనుక్కొనైనా లేదా డీలర్ని అడిగి తెలుసుకొనైనా ఖచ్చితంగా తెలుసుకొని జాగ్రత్తలు తీసుకొని వేసుకోండి. మేమేదో చెప్పామని కాకుండా మీ ద్వారా మేము ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న కూడా మా వీడియో చూసిన వాళ్ళు దీంతో పాటు 10 మంది రైతన్నలను అడిగి కూడా ఈ విత్తనాన్ని ఎంచుకోండి. దాంట్లో ఎటువంటి డౌట్ లేదండి. మీరు ఏ రకంగా అనుకున్నా ప్రతి రైతన్నలు కూడా ఇప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకునే ముఖ్యమైన ఏదైనా ఉంది అంటే ఖచ్చితంగా విత్తనం కొనే ముందు బిల్లు ఖచ్చితంగా తీసుకోండి. బిల్లు కన్ఫర్మ్గా వేయించుకోవాల్సిందే, GST bill. ప్రతి రైతన్న కూడా ప్రతి వీడియోలో నేను చెప్పేది విత్తనం కొనే ముందు 100% బిల్లు ఉండాలి. అయితేనండి ఈ లాస్ట్ వరకు చూసిన ప్రతి రైతన్న కూడా మన వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. వీలైతే 10 మందికి మీకు నచ్చిన వీడియో ఈ చివరి వరకు చూసినట్టయితే నచ్చినట్టయితే షేర్ చేయండి.